పూర్తిగా బలహీన పడిపోతున్న వైఎస్ఆర్సీపీ రాజ్యసభలో మొన్నటి వరకు రాజ్యసభలో పూర్తిగా తన అంటే ఇప్పుడు 11 స్థానాలకు 11 స్థానాలు తానే దక్కించుకున్న ఒక రికార్డ్ అయితే వైసీపీ సొంతం చేసుకుంది. అంత ముందు వరకు అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ 0, రాజ్యసభలో 0, భవిష్యత్తు అసెంబ్లీలో కూడా 0, ఇలా పాటలు కూడా పాడుకున్నారు ఎన్నికలకు ముందు. ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి వైసీపీకి రాబోతోందా? ఎందుకంటే ప్రస్తుతం మొన్న ఒక్కసారిగా ముగ్గురు రాజీనామా చేయడం, బీద మస్తాన్ రావు, ఈయన ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ, వాళ్ళ ముగ్గురు రాజీనామా చేస్తుంతో 11 నుంచి ఒక్కసారిగా 8కి పడిపోయింది. అయితే తర్వాత ఇప్పుడు ఈయన రాజీనామా చేయడం, విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం, అంటే క్రమక్రమంగా కూటమి బలం పెరుగుతోంది రాజ్యసభలో కూడా. అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రతిపక్ష పాత్రలో ఉన్న వైఎస్ఆర్సీపీ బలం కూడా రాజ్యసభలో తగ్గుతోంది. ఇలా తగ్గుతూ వస్తున్నప్పుడు ఇంకా ఏం జరగబోతోంది వైసీపీకి అనేది ప్రస్తుతం వైసీపీలో 7 మిగిలారు. ఈ 7గురిలో కూడా చివరి వరకు ఎంతమంది ఉంటారు అనేది అయితే ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రస్తుతం 2030 వరకు రాజ్యసభ పదవీ కాలం ముగ్గురికి మాత్రమే ఉంది. ఈ 7గురిలో వైవి సుబ్బారెడ్డి, గొల్లబాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి వీళ్ళు 2030 వరకు ఉంటారు. అంటే ఈ లోపల ఏమి వీళ్ళకి రాజీనామా చేయాలన్న ఆలోచన రాకుండా ఉంటే ఉంటారు. వీళ్ళ ముగ్గురు అయితే గ్యారంటీగా 2030 వరకు ఉంటారు. అలాగే 2028లో మాత్రం నిరంజన్ రెడ్డి ఆయన టైం అయిపోతుంది, ఆయన రాజీనామా, ఆయన పదవీ కాలం ముగుస్తోంది. అలాగే 2026లో పిల్లి సుభాష్ చంద్రబోసు, పరిమళ నత్వాని, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి వీళ్ళ పదవీ కాలం 2026 వరకు ఉంది. 2026 వరకు వీళ్ళు ఉంటే ఇంకొక ఏడాది, ఇప్పుడు 25 కదా ఇది, ఇంకొక ఏడాది. లేదు ఈ లోపల వాళ్ళు రాజీనామా చేయాలనుకుంటే చెప్పలేము, ఇంకా పడిపోద్ది సంఖ్య. అంటే ప్రస్తుతం అయితే 7కి వచ్చేసింది, 11 నుంచి 7 సభ్యులు ఉన్నారు. ఇప్పుడు 7గురిలో ఎంతమంది ఉంటారు చివరి వరకు అనేది, ఆ బలం తగ్గుతుందా పడిపోతుందా ఏంటనేది క్లారిటీ లేదు. ఏ ఒక్కరు రాజీనామా చేసినా వైసీపీ నుంచి కూటమికే ప్లస్ అవుతుంది ఇప్పుడు. దాంతో ఇప్పుడు వైసీపీ కూడా వీక్ అవుతుంది. అది ఏం జరుగుద్ది ఇక రాజ్యసభ సభ్యులను ఆపే విషయంలో? ఓ పక్క ఎమ్మెల్సీలు కూడా కొంతమంది బయటికి వెళ్ళిపోతారు అని ప్రచారం జరుగుతోంది ఇంకా వైసీపీ ఎమ్మెల్సీలు. అదే కనుక జరిగితే ఇక్కడ మండలిలోనూ బలం తగ్గుతుంది వైఎస్ఆర్సీపీకి, అటు రాజ్యసభలోనూ తగ్గుతుంది. ఆల్రెడీ లోక్సభలో బలం పెద్దగా ఏమీ లేదు, ముగ్గురు సభ్యులే కదా ఉన్నది. సో మొత్తానికి ఇప్పుడు వైసీపీకి ఒక గడ్డు కాలం అయితే నడుస్తోంది.